హాయ్ అండి, welcome to Life of Rama channel. వైజాగ్లో బీచ్ రోడ్లో ఉన్న వినాయకుడిని చూడడానికి వెళ్ళామండి. ఫస్ట్ వినాయకుడేమో మా ఇంటి దగ్గర చక్రం దగ్గరది, ఇదేమో క్రాఫ్ట్ బజార్లో ఉన్నది, 365 డేస్లో ఉన్నది. మిగతావి చూడండి.
Silver vinayakudu చూడడానికి వచ్చాం. లైన్ చూడండి, ఇక్కడ నుంచి చాలా ఇంకా ముందుకుంది. ఇదంతా లైనే, లోపలికి లైను లోపల దాకా ఉంది. అందుకే ఇవాళ వెళ్ళిపోతున్నాం, మళ్ళీ ఇంకో రోజు వస్తాం. ఇక్కడ స్టాల్స్ అవి కూడా పెట్టారు, అన్ని స్టాల్సే. ఫుడ్ స్టాల్స్ కూడా ఉన్నాయి, ఈ స్టాల్స్ కూడా ఉన్నాయి. అంతే, దేవుడిని చూసి ఎంజాయ్ చేసి వెళ్ళిపోవడమే. ఇక్కడ మొక్కలకి కూడా పెట్టారంటున్నారు కదా, అది కూడా ఉందన్నమాట. అది లోపల శివుడు అవన్నీ కూడా ఉంటాయి, వెళ్ళి చూద్దాం. ఇది టికెట్ ఎంట్రన్స్ ఉంది దీంట్లో, 20 రూపాయల టికెట్.
దీనికి టికెట్ ఉందండి, వినాయకుడిని చూడడానికి టికెట్ లేదు, ఫ్రీయే. ఇది స్టార్టింగ్ ఎంట్రన్స్ అనమాట. ఇది చాలా బాగుంది. వెంకన్న బాబు చుట్టూతా మొక్కలు అవి, లోపల మొక్కలన్నీ గార్డెన్ ఇష్టమైన వాళ్ళందరికీ, నేచర్ ఇష్టమైన వాళ్ళందరికీ చాలా బాగా నచ్చుతుందండి ఇది. లోపల ఇవన్నీ మొక్కలు కూడా కొనుక్కోవచ్చు మనం అన్నమాట. అలా కూడా పెట్టారు. చూడండి ఎంత బాగుందో మొక్కలు, దానికి తగ్గట్టు వాటిని అందంగా మలిచారనమాట మొక్కల్ని. వాటిని అంటే మళ్ళీ కన్ఫ్యూజ్ అవుతాం, ఓకేనా. నాకైతే చాలా బాగా నచ్చిందండి. ఇక్కడ ఆదియోగి స్టాచ్యూ ఉంది, శివుడు, నందీశ్వరుడు, అలా లైన్ అనమాట. మూడు ఉన్నాయి. ఫస్ట్ చుట్టూతా తిరిగేటప్పుడు నంది, శివుడు, ఆదియోగి స్టాచ్యూ దగ్గరికి నుంచి అలా వస్తాం అనమాట. స్టార్టింగ్ మాత్రం వెంకన్న బాబు ఉంటారు. ఇది చాలా బాగున్నాయండి మొక్కలు, కావాల్సిన వాళ్ళు వెళ్ళి కొనుక్కోవచ్చు, బాగా ఎంజాయ్ చేస్తారు. గ్రీన్ చామంతులు అనమాట నాకు కనపడ్డాయి ఇక్కడ, అవి కూడా చూస్తున్నాను. ఇదిగోనండి ఆదియోగి స్టాచ్యూ దగ్గరకు వచ్చేసాం. ఇది కూడా చాలా బాగా పెట్టారు. ఎప్పుడైనా ఎంజాయ్ చేయడానికి వయసుతో పని లేదండి. వయసు పెద్దదైనా చిన్నదైనా మనసులో మనం ఆనందంగా ఉంటే వయసు కూడా కనపడదండి. అదే అనమాట. అంటే నేను చెప్పేది ఏంటంటే, మనం ఎంజాయ్ చేయడానికి వయసుతో సంబంధం లేదు. చిన్న వయసు వాళ్ళు కూడా ఎంజాయ్ చేయొచ్చు, పెద్ద వయసు వాళ్ళు కూడా ఎంజాయ్ చేయొచ్చు. ఆ వయసులో కొన్ని ఎంజాయ్ చేయలేని ఉంటాయి, ఈ వయసుకు వచ్చేటప్పటికి అవి మనకి అందుబాటులోకి వస్తాయి. దాన్ని బట్టి ఎంజాయ్ చేస్తాం అనమాట. అదే మేము చేస్తున్నది కూడా. అలా చేయొచ్చు, పర్వాలేదు, తప్పులేదు. అది నేను అనేది చెప్పేదనమాట. చూడండి ఎంత బాగున్నాయో. ఇక్కడ మాట్లాడుతూ అన్నీ చూపించాను. దార కూడా శివుడి మీద గంగాదేవి అలా పెట్టారు, దార వస్తుంది, అది చూపించాను అనమాట. స్టాచ్యూ అక్కడ నందీశ్వరుడును ఆదియోగి స్టాచ్యూ రెండు కనపడతాయి. అలా మూడు కనపడేలా చూపించాను. కానీ అక్కడ మైక్లో అనౌన్స్మెంట్లో అవి వస్తున్నాయి కాబట్టి మళ్ళీ వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వచ్చింది, అందుకే ఇస్తున్నాను అనమాట. చాలా బాగుందండి. ఇది కూడా చూసి రండి. లోపలికి వెళ్ళి అక్కడికి వెళ్ళినప్పుడు, సిల్వర్ వినాయకుడిని చూడడానికి వెళ్ళినప్పుడు ఇది కూడా చూడండి, ఓకేనా? చూడండి లైన్గా జిరాఫీలు, లవ్ సింబల్ ఎంత బాగున్నాయో. ఇది ఈఫిల్ టవర్ అనమాట. నాకు చాలా బాగా నచ్చాయి నేను అలా అలా కట్ చేస్తూ పార్కుల్లో పెడతారు కదా అలాగనమాట. ఇక్కడ కూడా అవన్నీ నీట్గా పెట్టారు. మన ఇంట్లో కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు అపార్ట్మెంట్ల కల్చర్ వచ్చిన తర్వాత తక్కువ అయిపోయింది. అదే దొడ్లు ఉన్నాయనుకోండి, అప్పుడు వాటిని మనం పెంచుకునేలాగా ఈజీగా ఉండేవి, స్థలాలు ఉండేవి, దాంట్లో పెంచుకునేవాళ్ళం. ఇప్పుడు అలా కుదరట్లేదు. మాది అపార్ట్మెంటే కాబట్టి ఎక్కువ మొక్కలు తక్కువ, చిన్న చిన్న మొక్కల్నే పెంచుకోగలం అంతే. మిద్దె తోట ఉన్న వాళ్ళు చక్కగా పెంచుకుంటున్నారు అనుకోండి, అది వేరే విషయం. అంతేనండి, ఇంకా అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Bye. మరి మళ్ళీ మరొక వీడియోతో మళ్ళీ మళ్ళీ మీ ముందుకు వస్తూనే ఉంటుంది రమ.